హలో అండి, అయిపోయిన స్టిక్కర్ ప్యాకెట్ మనకి బాగా యూజ్ అవుతుందండి. స్టిక్కర్లు అయిపోయిన తర్వాత ఈ ప్యాకెట్లు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా, ఈ మరలా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. స్టిక్కర్ ప్యాకెట్కి చుట్టూతా పిన్నులు కొట్టేసుకుంటే మనకి ఒక పాకెట్ లాగా రెడీ అవుతుంది. ఒకవైపు ఓపెన్గా ఉంచుకోవాలి. తర్వాత దీని మీద ఉన్న పేర్లు కవర్ చేయడానికి ఏదన్నా పెయింటింగ్ కానీ లేకపోతే రంగు కాగితం కానీ గమ్ము సహాయంతో అంటించేసుకోవాలి. పెయింటింగ్ అయితే మామూలుగా వేసుకుని దీని మీద నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను, మీరు నచ్చినట్లు డిజైన్ చేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇందులోని మనం A T M card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా మనకి పనికొచ్చేవన్నీ కూడా మనం ఎక్కడికి వెళ్ళినా మనం కూడతా ఉండాలి కదా, అందుకని ఇందులో పెట్టేసుకుని పర్సులో పెట్టేసుకున్నట్లయితే మగవాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఆడవాళ్ళు అయితే బ్యాగులో పెట్టేసుకోవచ్చు. దీంతో పిల్లలకైతే మనకి దీంట్లో పెట్టిస్తే సేఫ్గా ఉంటాయండి. ఈ వీడియో అందరికీ.